హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇంక ఇవాళైతే మా సింపుల్ diml అయితే షేర్ చేస్తానండి. నిన్నటిదే అనమాట. నిన్న మా పాపకి లాస్ట్ ఎగ్జాము. మా పాప ఇంటర్ ఎగ్జామ్స్ రాస్తుంది కదా, ఫస్ట్ ఇయర్ వాళ్ళకి నిన్నటితో అయిపోయాయి కదా. సో ఆ డేని మేము ఎలా స్పెండ్ చేసామన్నది అయితే షేర్ చేస్తాను. ఇంకా మార్నింగ్ లేవగానే మన రెగ్యులర్ వర్క్స్ ఉంటాయి కదండి, క్లీనింగ్స్ అవన్నీ అయిపోయాయి. ఇంకా ఫ్రెష్ అయిపోయాను, పూజ చేసుకుందామని చెప్పి పువ్వులు అయితే కోస్తూ ఉన్నాను. పూజ అయితే అవ్వలేదులేండి, మొక్కల్లో నుంచి ధూపం వస్తుంది కదా, పూజ అయిపోయింది అనుకుంటారేమో. నేనేంటంటే బయట ముగ్గు వేయగానే మొక్కల్లో అలా అగరొత్తులు వెలిగించి పెడతానమాట. కొంచెం నాకు అదొక అలవాటు, అది బాగా అనిపిస్తుంది. పూజ అయ్యేలోగా ఆ ఫీల్ అది బాగుంటుంది అనమాట, వాటి నుంచి వచ్చే స్మెల్ అది. సో ముందు ముగ్గు వేయగానే చక్కగా ఇలా రెండు అగరొత్తులు అయితే వెలిగించి పెట్టేస్తాను అటు ఇటు. ఇంకా తర్వాత ఫ్రెష్ అయిపోయి పూజ అది చేసుకుంటాను. ఇంకా పువ్వులు అదే చూస్తూ ఉన్నాను, శంకు పువ్వులు ఇంకేమన్నా ఉన్నాయా అని. ఒక 2 వర్షాలు పడితే కానీ మొక్కలన్నీ లైన్లోకి రావనిపిస్తుంది. ఎంత మనం మామూలు వాటర్ పోసినా కానీ వర్షం వచ్చాక కొత్త చిగుళ్ళు కొత్త మొగ్గలు వస్తాయి కదా. సో వర్షం కోసం వెయిటింగ్ నేనైతే. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే ముందు వీడియోలో షేర్ చేశాను కదా, చోళేను పూరి చేద్దామని చెప్పి కాబూలీ చనా నానపెట్టాను కదా. సో చోళే కర్రీ కోసం అనమాట. ఇంకా ఎగ్జామ్ అప్పుడు ఆయిల్ ఫుడ్ కొంచెం హెవీగా ఉంటుందేమో అని అనిపించినా బట్ మా పూరీలు అయితే ఆయిల్ పీల్చవు. సో అదే ధైర్యంతో అయితే పూరీ చేసేస్తున్నాను అనమాట. జనరల్గా ఇలా ఎగ్జామ్స్ అప్పుడు అవి డీప్ ఫ్రైడ్ ఐటమ్స్ పెడితే వాళ్ళకి ఎక్కువ దాహం అనిపిస్తుంది కదా, అందుకని అవాయిడ్ చేస్తాను. బట్ ఈ పూరీ పిండితో ఏంటంటే ఆయిల్ పీల్చదు కాబట్టి ఇబ్బంది లేదు.
శాంభవి తనయా శరణు గణేశ గణేశ శరణం శరణు గణేశ.
ఇంకా గ్రేవీకి అయితే మనకు తెలిసిందే కదండి, ఆనియన్లో కొంచెం అల్లం వెల్లుల్లి వేసుకుని గ్రైండ్ చేసి వేసుకున్నాను. అది వేగాక టమాటా కూడా గ్రైండ్ చేసి వేసుకున్నాను. అది చక్కగా వేగింది అనుకున్నాక దానికి కావాల్సిన మసాలాలన్నీ వేసేసుకుని ఉడికించిన కాబూలీ చనా ఉంది కదా, అది కూడా వేసేసుకుని సరిపడా నీళ్లు పోసుకుని కుక్ చేసుకోవడమే. చాలా ఈజీగా అయిపోతుంది ఈ కర్రీ మాత్రం. ఇంకా గ్రేవీ కొంచెం మనకి థిక్నెస్ కోసం ఈ శనగలు అయితే ఇలా గ్రైండ్ చేసి వేసుకుంటాను అనమాట. సో కొద్దిగా గ్రేవీ వస్తుంది, బాగుంటుంది మనకి పూరీల్లోకి వాటిలోకి తినాలంటే. బట్ మా వారు మాత్రం అంత ఇష్టంగా తినర్లేండి, ఆయనకి ఆలూ కర్రీనే ఆల్ టైమ్ ఫేవరెట్ అనమాట. ఇంకా మా పెద్దమ్మాయి బాగానే ఇష్టంగానే తింటుంది, నేను తింటాను. సో అందుకని చెప్పి మార్నింగ్ ఇదైతే చేస్తూ ఉన్నాను.
ఇంకా గరం మసాలా అంటూ వేయనండి. ఉప్పు, కారం, కొంచెం చోళే మసాలా వేస్తాను అంతే. స్టవ్ ఆఫ్ చేసుకున్నా అంటే కర్రీ కుక్ అయిపోయాక కొద్దిగా బటర్ వేసుకుంటాను అంతే. చాలా బాగుంటుంది, సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారా గ్రేవీ అది కూడా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే కనుక. సో ఇంకా మా అమ్మాయి అయితే ఎగ్జామ్కి వెళ్ళిపోయింది, మా వారు తీసుకెళ్లారు. తనకి ఇంకా లెమన్ వాటర్ అవి కూడా బాటిల్లో ఫిల్ చేసి ఇచ్చేసాను అనమాట. చిన్న పాపని నేను డ్రాప్ చేసి వచ్చాను, పెద్ద పాపని మా వారు తీసుకెళ్లారు. అది కొంచెం దూరం కదా, ఆయన డ్రాప్ చేసి తన ఎగ్జామ్ రూమ్లోకి వెళ్ళేంత వరకు వెయిట్ చేసా అప్పుడు వస్తారనమాట. సో ఆయన రావడానికి అయితే టైం ఉంది. నేను ఈలోగా రిమైనింగ్ క్లీనింగ్ వర్క్స్ అవి చేసుకుంటూ ఉన్నాను. అంటే ఆయన ఇవాళ లీవ్ పెట్టారులేండి, మామూలుగా అయితే అటు నుంచి అటు ఆఫీస్కి వెళ్ళిపోయేవాళ్ళు. బట్ ఇంకా లాస్ట్ ఎగ్జాము, ఇంకా సరే ఇంకా లీవ్ పెట్టు, మూవీకి వెళ్దాము, కొంచెం చిల్ అవుతుంది కదా తను కూడా అని చెప్పి అడిగితే ఇంకా లీవ్ పెట్టారనమాట. సో ఇంకా అందుకని చెప్పి తను వెళ్ళాక ఇంకా తనని ఎగ్జామ్ హాల్ పంపించాక ఇంటికి వచ్చేస్తారనమాట ఈరోజు. సో ఇంకా ఆయన వచ్చాక బ్రేక్ఫాస్ట్ చేయొచ్చులే అని చెప్పి ఈలోగా రిమైనింగ్ క్లీనింగ్ వర్క్స్ ఉంటాయి కదా అవి చేసుకుంటూ ఉన్నాను. ఇంకా బట్టలు అవి మిషన్లో లోడ్ చేద్దామని చూసాను, ఎక్కువ లేదనమాట సైకిల్ వేయడానికి. సరే అయినా సరే ఉన్నవన్నీ మిషన్లో పెట్టేస్తూ ఉన్నాను. మిషన్ లోడ్ వేసినా వేయకపోయినా ఉన్న అంటే విప్పిన బట్టలన్నీ మాత్రం మిషన్లో పెట్టేసి ఉంచుతాను. సో దానివల్ల నాకేంటంటే కొంచెం ఇల్లు నీట్గా ఉందన్న ఫీల్ అనిపిస్తుంది. ఆ విప్పిన బట్టలను అక్కడ బాస్కెట్లో పెట్టి లేదా బాత్రూంలో పెట్టినా నాకు ఎందుకో చిరాగ్గా అనిపిస్తుంది. సో ఉన్నవన్నీ తీసేసి ముందు మిషన్లో అయితే పెట్టేస్తాను. ఫుల్ అయిపోతే లోడ్ వేస్తాను, లేదంటే అలాగే ఉంచేసి నెక్స్ట్ డే వేస్తాను అనమాట. సో ఉన్న ఇంట్లో బట్టలన్నీ తీసుకొచ్చాను, ఏమన్నా లోడ్ ఫుల్ అవుతుందా అని చెప్పి అవ్వలేదు. అంటే మాది కొంచెం పెద్దది కదా, 9 kgs. So దానికి సరిపడా ఉంటేనే వేస్తాను. నేనైతే ఇంట్లో పనులు చేసుకునేటప్పుడు అయితే డోర్ వేసి ఉంచుతాను, లేదంటే గ్రిల్కి లాక్ వేసన్నా ఉంచుతాను. సేఫ్టీ చాలా ఇంపార్టెంట్ అండి. ఇవాళ రేపు ఈ మనకి ఆన్లైన్ డెలివరీల వల్ల చాలామంది వస్తున్నారు కదా, తెలియని వాళ్ళు. వాచ్మెన్ వాళ్ళు ఎంతమంది నన్ను అడుగుతారు, అడిగినా కూడా ఏదో ఒక డెలివరీ అని చెప్పారనుకోండి నమ్మేయాల్సి వస్తుంది. సో అందుకని చెప్పి నేనైతే ఆల్వేస్ సేఫ్టీ అనమాట. కంపల్సరీ అయితే డోర్ వేస్తాను, లేదా గ్రిల్కి లాకేస్తాను. మా అత్తయ్య ఫోన్ చేసినప్పుడల్లా గుర్తు చేస్తూ ఉంటారు, లాకేసుకుని కూర్చోమ్మా, లాకేసుకుని కూర్చో అని. ఎందుకంటే అలా ఉన్నాయి భయాలు అయితే, ఊర్లో కూడా దొంగతనాలు జరుగుతూ ఉన్నాయన్నమాట. సో మన జాగ్రత్తలో మనం ఉండాలి. నా ఫోన్ అయితే ఎందుకో కొంచెం అలా గ్లిచ్ వస్తున్నట్టు అనిపిస్తుందండి. అది కింద పడిందా ఏంటో అర్థం కావట్లేదు. కానీ ఇక్కడైతే చూసారా, మనకి చిన్నప్పుడు టీవీలో అంతరాయం అనేవాళ్ళం కదా, పైకి కిందకి ఇలా మూవ్ అయినట్టు అలా వేవీ వేవీగా వచ్చేస్తుంది. కొంచెం ఏమనుకోకుండా అడ్జస్ట్ అయిపోండి. ఎందుకో నేను మొత్తం సెట్ చేసి పెడతాను, బట్ అది మధ్యలో ఎందుకో అలా వచ్చేస్తుంది అనమాట. ఒక్కొక్కసారి ఏమో రాదు, ఒక్కొక్కసారి కంప్లీట్గా ఎంతసేపు రన్ అయితే అంతసేపు అలా అంతరాయం వచ్చేస్తూ ఉంటుంది. చూడాలి, నాకున్న ఆయుధం ఏమో ఆ ఫోన్ ఒక్కటే. అలా అని చెప్పి మళ్ళీ దాన్ని ఇంకో ఫోన్ కొని ఇది చేసే అంత ఇంకొకటి కొని అవన్నీ అంత ఖర్చులు అయితే పెట్టలేనండి. ఆల్రెడీ పాపం మా వారు నాకు ఉన్నదానికన్నా ఇంకా బెస్ట్ ఇవ్వడానికే చూస్తారు. అప్పుడున్న ఇది కన్నా కూడా ఎక్కువ మనీతోనే కొనిచ్చారు. బట్ అది ఎందుకో కింద పడినట్టుంది, సమ్ ఏదో కానీ తెలియటం లేదు ఎప్పుడో, అందుకని కొంచెం అలా గ్లిచ్ వస్తుందన్నమాట. అప్పుడప్పుడు బాగానే ఉంటుంది, ఒక్కోసారి ఎంతసేపు రన్ అయితే అంతసేపు ఆ గ్లిచ్ వస్తూనే ఉంది. సో అలా మీకు ఏమన్నా కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటే నా కోసం కొద్దిగా ఎక్స్క్యూజ్ చేసి చూసేస్తారు కదా. సో ఇంకా కిచెన్ అయితే క్లీన్ చేసుకుంటూ ఉన్నానండి. కంప్లీట్గా కాదు, ఎందుకంటే మళ్ళీ కుక్ చేయాలి, దట్టు ఇంకా పూరి వేయాలి కదా మా వారు వచ్చాక. సరే ఇంకా పైపైవన్నీ సర్దుకుంటూ ఉన్నానన్నమాట. ఇంకా పప్పుచారు పెడదామని చెప్పి పప్పు అది కూడా తీసి నానబెట్టుకుంటూ ఉన్నాను. ఇంకా మా అమ్మాయికి కలిపిన లెమన్ వాటర్ కొన్ని ఉంటే అవి తాగేసి ఇంకా అట్లా రిమైనింగ్ క్లీనింగ్ వర్క్స్ అన్నీ చేసుకుంటూ ఉన్నాను. అయితే పప్పు నేనేం చేస్తానంటే ఈ మధ్య ఈ 2 రకాల పప్పులు కలిపి నానబెడుతున్నాను. కర్రీ చేసి అంటే పప్పు చేసేటప్పుడైనా లేదా ఇలా పప్పు చారుకైనా ఎర్ర కందిపప్పు, మామూలు మన రెగ్యులర్ కందిపప్పు ఉంటుంది కదా, రెండు అనమాట. సో టేస్ట్ బాగుంటుంది, కొంచెం దాని నుంచి దీని నుంచి మనకు వచ్చే ఆ బెనిఫిట్స్ అవి కూడా వస్తాయి కదా, అందుకని. ఇంక ఇక్కడ ఏం చేస్తున్నానంటే పప్పు కడిగిన నీళ్ళు అవన్నీ ఒక దానిలోకి పెట్టేసి ఉంచుతాను. బియ్యం కడిగిన నీళ్ళు కానీ ఇలా పప్పు కడిగిన నీళ్ళు మార్నింగ్ పోసేసి ఉంచి ఈవినింగ్ మొక్కలకి ఇస్తానన్నమాట. సో ఈలోగా చక్కగా ఫర్మెంట్ అవుతుంది కదా. సో ఇంకా పప్పు అయితే కడిగేసి పక్కన పెట్టాను, కాసేపు నానిద్ది కదా అని చెప్పి. ఈలోగా ఇవి చూసారా, మార్నింగ్ ఆ వాటర్ తాగాను కానీ నానపెట్టుకున్నవి ఇంకా అవైతే తినలేదు, ఎందుకో కొంచెం హెవీగా అనిపించింది వాటర్ తాగేటప్పటికే. సో ఇంకా తర్వాత తిందాంలే అని పక్కన పెట్టేశాను, గుర్తులేదు. సో ఇప్పుడు అవన్నీ సర్దుతుంటే ఎదురుగా కనిపించింది. ఏదైనా ఎప్పుడు చేసే పని అప్పుడు చేస్తేనే, పక్కన పెట్టామంటే మర్చిపోతాం కదా. సో దానికి ఇదే ఎగ్జాంపుల్ అనమాట. తాగంగానే తినేస్తే అయిపోయేది, పక్కన పెట్టాను గుర్తులేదు. సో ఇంకా అవన్నీ సర్దేటప్పటికి ఇవి కనిపించాయి. ఇంకా టైం ఉంది మా వారు రావడానికి, సరే ఈలోగా ఆకలి కూడా వేస్తుంది, ఇవి తినేస్తే కొంచెం ఫిల్లింగ్గా ఉంటుంది కదా. సో చక్కగా ఇంకా కూర్చుని ప్రశాంతంగా అవైతే తింటూ ఉన్నాను. మార్నింగ్ టైం కదా, బాగా ట్రాఫిక్ ఉంటుంది. సో ఇంకా డ్రాప్ చేసి రావడానికి కొంచెం టైమే పడుతుంది. నేను ఫోన్ చేశాను ఈలోగా, ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాను అన్నారు. ఆయన రావడానికి ఇంకా హాఫ్ అన్ అవర్ పైనే పడుతుంది. సరే ఇంకా టైం చూస్తే 8:45. ఇంకా ఆయన వచ్చి మేము బ్రేక్ఫాస్ట్ చేసేసరికి ఆల్మోస్ట్ 10 అయిపోతుందేమో. సో ఈలోగా ఇవి తినేస్తే కొంచెం ఫిల్లింగ్గా ఉంటుంది కదా. ఇంకా మా వారు వచ్చేలోగా ఇవి తినేసి నేను వీడియో ఎడిట్ చేసుకుని నిన్న పోస్ట్ చేశాను అనమాట. సో అట్లా ఉన్న టైంలో కొంచెం అలా అలా మేనేజ్ చేసుకుంటూ డైలీ వీడియోస్ పోస్ట్ చేయడానికి చూస్తున్నాను. ఎందుకంటే నా ఛానల్ గ్రోత్ అయితే ఎందుకో అస్సలు ముందుకు వెళ్ళట్లేదు, మరి అక్కడే ఉండిపోయింది. సరే చూద్దాం, మన వంతు ప్రయత్నం మనం చేద్దామని చెప్పి ఇంకా డైలీగా వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉన్నాను. కొంచెం హెక్టిక్ అవుతూ ఉన్నా కూడా. ఇంకా అలా బయట నుంచి చూస్తుంటే ఈ మెక్సికన్ సన్ఫ్లవర్స్ మళ్ళీ వచ్చాయి. సరే కదా అని చెప్పి ఇంకా వెళ్ళి కోసుకొచ్చాను. కోసుకొచ్చి మళ్ళీ గ్లాసెస్లో వాటిలో పెట్టానమాట. ఇంకా మా వారు వచ్చారు. వచ్చాక ఇంకా బ్రేక్ఫాస్ట్ అది తినేసాం ఇద్దరం. తినేసి వంట అది చేసేసి ఇంకా మా పెద్ద పాపని పిక్ చేసుకోవడానికి మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. పిల్లలందరి ఫేస్లు అయితే చక్కగా హ్యాపీగా ఉన్నాయన్నమాట.
ఒక్క క్వశ్చన్లో ఒకటి వచ్చిందా, రెండు మూడు వచ్చినాయా?
ఎగ్జామ్స్ అయిపోయినాయి కదా, ఒక పెద్ద టెన్షన్ తీరిపోయింది అన్నట్టు.
రెండు మూడు కన్నా ఎక్కువ కూడా వచ్చేసాయి.
అయ్యో తీరియా.
ఏం కాదులే, స్ట్రైకింగ్ చేస్తే ఒక హాఫ్ మార్క్ తీస్తాడు బంగారం, ఫుల్ మార్క్స్ వేయడు.
నువ్వు అట్లా అనకొస్తా.
ఇవ్వచ్చు అంటే కొంతమంది శాడిస్ట్ ఉంటే ఒక హాఫ్ మార్క్ తీస్తాడే, ఎన్నిసార్లు కొట్టేసింది ఏంట్రా బాబు అని.
ఏ తీయలేం కాదు.
డిసైడ్ అవుతుంది మోస్ట్లీ, ఎందుకంటే ఎస్ఏక్యూస్ కూడా థియరీ ఎక్కువ ఉంటుంది ఆల్మోస్ట్ కెమిస్ట్రీలో అయితే ఫర్ షూర్.
ఆహా, ఓకే. ఏ సెక్యూస్లు వచ్చినాయా కొట్టివేతలో?
ఏదో అలా అలా వచ్చాయి కొన్ని కొన్ని.
ఓకే, ఏం కాదులే. కొట్టివేతం కూడా అందంగా కొట్టివేయాలి.
ప్యాకెట్ పెట్టి పైన ఇంటూ మార్క్ పెట్టి లైన్.
Very good.
ఇలా పెడితే దాని చోట దాని ఇంకా చోట ఇంకా
అది నీట్గా క్రాస్ చేయడం.
ఇవాళ పొద్దున తెలుగు మ్యామ్ శ్రీలత మ్యామ్కి కార్ గుద్దేశారు
అవును నాన్న, డాడీ చెప్పాడు అదే స్కూల్లో శ్రీలత మ్యామా?
స్కూల్లో శ్రీలత మ్యామ్.
అటెందుకు వచ్చారు? వాళ్ళ ఇల్లు అటు కాదు కదా?
వాళ్ళు అట్టే అనుకుంటే ఎప్పుడు మదీనా కూడా దీప్తి శ్రీనగర్ వైపు వెళ్తారో సంథింగ్.
అవునా, హుడా కాలనీ అనుకున్నానే.
లేదు లేదు, హుడా కాలనీ కాదు, ఇటే వెళ్తారు, నేను చూసాను.
ఆమె నిన్ను చూసారా మరి?
అదే చూడలే అంత క్లియర్గా.
చూడాల, ఆవిడ ఎక్కడ కంగారులో ఉన్నారు, కింద పడిపోయి పాపం ఆడేమో కిందకి దిగలేదు. ఏమో పక్కన వెనకాల ట్రాఫిక్, విపరీతమైన ట్రాఫిక్.
అదే ఎంత రెక్లెస్గా ఉన్నారు జనాలు. అదే డాడీ చెప్తున్నాడు ఎట్లా ఎట్లా అని.
మా స్కూల్లో తను
చూసావా, మనం జాగ్రత్తగా ఉన్నా ఎదుటోళ్ళు వచ్చేవాళ్ళు కరెక్ట్గా వస్తేనే.
వెనకాల నుంచి వచ్చి గుద్దేశాడు శ్రావణి, మరీ దారుణంగా.
ఆ మేడం ఎప్పటి నుంచి డ్రైవ్ చేస్తుంది అయినా కానీ
హెల్మెట్ కూడా ఉంది పాపం సేఫ్టీగా, హెల్మెట్ లేకపోతే అసలు బుర్ర తెలియదు ఏంటో.
స్పీడ్గా గుద్దాడా?
అంటే అక్కడ కింద వాటర్ ఉన్నాయమ్మా, అతను కొంచెం
హలో
ఆహా,
కోట.
గుద్దిన వాటర్ స్కిడ్ అయ్యి పడిపోయింది గట్టిగా.
ఓహో.
నైట్ ఉదయం ఉన్నాడే, నైట్ లేడా ఉదయ్?
అతను.
విన్నారు కదండి, మార్నింగు మా పాప స్కూల్ టీచర్ అని అయితే వెనక నుంచి ఒక కార్ పర్సన్ వచ్చి డాష్ ఇచ్చారంట. మనం ఎంత జాగ్రత్తగా వెళ్ళినా అవతల వాళ్ళు కూడా కరెక్ట్గా వస్తేనే మనం సేఫ్గా ఇంటికి తిరిగి రాగలం అన్నట్టు ఉంది ఇప్పుడైతే. సో ఆల్వేస్ డ్రైవింగ్లో ఉన్నప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండి డ్రైవ్ చేయండి. ఇంకా అలా దారిలో మా చిన్న పాపను కూడా పిక్ చేసుకుని ఫైనల్గా ఇంటికైతే వచ్చేసాము. చల్ చల్ చలో చల్ రే చల్ చలో సరదాగా. ఇంకా మార్నింగ్ అయితే పాలు లేక పాలైన వచ్చాక పెరుగు తోడు పెట్టాను. కొంచెం లేటుగా తోడుకుందా లేదా అని చూస్తున్నాను. అవెన్లో పెట్టాను కదా, పర్లేదు బాగానే తోడుకుంది. ఇంకా వెళ్ళేటప్పుడైతే రైస్ కుక్కర్లో రైస్ పెట్టేసి వెళ్ళాను. ఇంకా వంటకైతే పప్పుచారు పెట్టేశాను. పప్పుచారు పెట్టి బెండకాయ ఫ్రై చేశాను అనమాట. సో ఇంక ఇప్పుడైతే అప్పడాలు ఒకటి వేయించేస్తే అయిపోతుంది, వడియాలు. సో ఇంకా కర్రీలు రైస్ అన్నీ రెడీగా ఉన్నాయి. మా వాళ్ళు కాళ్ళు చేతులు కడుక్కునేలోగా చక్కగా అప్పడాలు అదే వడియాలు అయితే వేయించేస్తాను. యాక్చువల్గా బయట తిందాం అనిపించింది నాకు అందామని, బట్ ఎందుకో అసలు బయట ఫుడ్ మీద అసలు నిజంగా ఇంట్రెస్టే పోయింది. మామూలుగా అయితే అసలు ఇలా మొత్తం ఎగ్జామ్స్ అయిపోయాయి కదా, ఇన్నాళ్ళు అసలు బయట ఫుడ్ ఏది కూడా తెచ్చుకోలేదు, మొత్తం హోమ్ కుక్డ్ అన్నట్టే ఉందన్నమాట ఈ 20 డేస్ నుంచి.
సో ఇంక ఇవాళ బయట తిందామని అందాం అనిపించింది, కానీ నాకు ఇంట్రెస్ట్ లేక నేను అడగలేదనమాట. సో చక్కగా పిల్లలకి నచ్చిన పప్పుచారు పెట్టేశాను, బెండకాయ ఫ్రై కాంబినేషన్ బాగా ఇష్టం అనమాట. దానికి తోడు వడియాలు ఉంటే యమ్మీగా తింటారు, అంతకన్నా మించిన అమృతం ఏముంటుంది అనిపిస్తుంది కదా. చక్కగా సాటిస్ఫైడ్గా లంచ్ అయితే చేసాము. ఇంకా వడియాలు అవి అయితే నేను ఇలా పైన పెడతాను ఆ క్యాన్ అనమాట. ఇంతకుముందు కూడా షేర్ చేశాను కదా, నాకు అలా హ్యాంగ్ చేసి అలా ఉంచితే ఇష్టం అనమాట. ఇవైతే అమ్మ పంపించింది లాస్ట్ ఇయర్ వడియాలు. ఈ ఇయర్ అయితే ఇంకా నేనే పడదాం అనిపిస్తుంది, పిల్లలు నేను కలిపి.
చేస్తావు నువ్వు కూడా సంజు?
ఒక ఇయర్ పట్టాం కానీ మళ్ళీ వదిలేసాను మధ్యలో, ఇంకెవరన్నా పంపిస్తుంటే మనకి ఎందుకులే రిస్క్ అనిపిస్తుంది కదా. సో అట్లా బట్ ఇయర్ అయితే అనుకుంటున్నాను చూడాలి ఇక్కడే పట్టాలి అని చెప్పి. ఇవైతే సగ్గుబియ్యం వడియాలన్నమాట. సో ఇంకా అవి వేయించేసాను, ఇంకా అన్నీ రెడీగా ఉన్నాయి. సమ్మర్లో మనకి రసము పప్పుచారు ఇలాంటివి ఉంటే ఒక 2 ముద్దలు ఎక్కువ తినాలనిపిస్తుంది కదా. చక్కగా యమ్మీగా మీల్ని అయితే ఎంజాయ్ చేసాము. అయితే నైట్ ఆకుకూరలు రైస్ చేశాను కదా, లాస్ట్ వీడియోలో షేర్ చేశాను, అది కొంచెం ఉందన్నమాట. ఇంకా అది ఇప్పటికి కూడా చక్కగా ఉంది, నేను బాక్స్లో పెట్టేసి ఉంచాను బయట, చక్కగా ఉంది. యాక్చువల్గా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి తిందాం అనుకున్నాను కానీ ఇంకా చోళే పూరి అంటే నాకు చాలా ఇష్టం, సో ఇంకా అది తినేసాను. సో అందుకని చెప్పి ఇంకా ఆకుకూర రైస్ లంచ్లోకి తిన్నాను అనమాట నేను, బాగుంది. ఇంకా తర్వాత కిచెన్ చూసారు కదా, ఇందాక పప్పుచారు అది పొంగిపోయి స్టవ్ అంతా ఎంత నానా రభసగా ఉందో, అలా వదిలేసి వెళ్ళాలనిపించలేదు. సో అందుకని చెప్పి ఇంకా లంచ్ చేసిన వెంటనే కిచెన్ క్లీనింగ్ అయితే పెట్టేసుకున్నాను. ఆ గిన్నెలు స్టవ్ అన్నీ వాష్ చేసేటప్పటికి చూసారా టైం అంత అయిందనమాట. మా వారేమో 3:50కి షో అని చెప్పారనమాట, మూవీకి బుక్ చేసుకున్నాం. సర్లే 3:50కి కదా ఇంకా చాలా టైం ఉందిలే అనుకున్నాను, తీరా చూస్తే అది 3:05కే. ఇంకా మామూలుగా లేదు ఇంకా మా పరుగు. ఇంకా గిన్నెలు వాష్ చేసేటప్పుడు ఆ డ్రెస్ అది కూడా కొంచెం తడిచింది. సరే ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా వెళ్ళాలన్నమాట. మా వారిలోగా ఒక నాప్ వేస్తా అని చెప్పి అలా పడుకున్నారు. పిల్లలందరూ స్నానాలు చేస్తూ ఉన్నారు పిల్లలు. ఇంకా 1 by 1 అందరం ఫ్రెష్ అయిపోయి 3:05 కల్లా రీచ్ అవ్వాలి అక్కడికి. అంటే ఇంటికి నియర్ బై వెళ్ళండి మాలు దానిలో అనమాట.
అక్క
3:50కి కదా అని కొంచెం లీజర్గా ఉన్నాము.
రా రా సంజు రావాలి.
ఇంకా పరుగో పరుగో అన్నట్టు రెడీ అయిపోయాం అందరం. ఇంకా అప్పుడు కూడా నాకు ఎందుకో డౌట్ వచ్చి నేను చెక్ చేశాను అనమాట, లేదంటే 3:50కి కదా అన్నట్టు లీజర్గా వెళ్ళేవాళ్ళం, సగం సినిమా అయిపోయేది.
రెడీ
మూవీకి మాత్రం ఎప్పుడు ముందే ఉంటాము, మాకు ఆ స్టార్టింగ్ నుంచి చూస్తేనే ఆ ఫీల్ ఉంటుంది. సో ఖచ్చితంగా మిస్ అవ్వం అనమాట. బట్ ఈసారి అయితే ఇంత హడావిడి అయిపోయింది కదా, మధ్యలో ఎక్కడన్నా ట్రాఫిక్ ఆగిందా ఆగిపోతాం అనుకుని టెన్షన్గా వెళ్ళాము.
చో చో టైం అయిపోయింది.
బట్ అయినా ఓకే టైంకి అయితే రీచ్ అయిపోయాంలేండి.
3:05కి మనకి చిచ్చి 20 minutes ఉంది.
అవును, నేను ట్రైలర్ చూడాలి సార్, ఫాస్ట్గా వెళ్దాం.
ఏం ట్రైలర్స్ వస్తున్నాయి?
వస్తాయి మూవీస్ ఏవో ఒకటి.
హిట్ 3 ఒకటి వస్తుంది, మ్యాడ్ స్క్వేర్
అది
ఏ కరెక్టే,
వస్తుంది.
పక్కా వేస్తారు హిట్ 3 టీజర్ థియేటర్లో చూస్తాం.
కరెక్టే కరెక్టే. నాని నరకుడు చూడాలి,
నేను నరుకుడా?
అరుపుడు మాల్ కదా తెలుసు, కొడతాడు అరుస్తాడు, అమ్మో
మామూలుగా కాదు.
ఫస్ట్ టైం ఇలాంటి సినిమా వేస్తున్నాడు,
అరుపులా? నేను నరుకుడేమో
నరకుడు అసలు
నరకుడే
చంపుతాడు.
ఆడి మూవీస్లో అంత బ్లడ్ ఇదేనేమో అసలు.
నిజంగా. ఫస్ట్ మూవీ తెలుసా అండి ఇంత వైలెంట్ గా చూపించడం,
ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదని చెప్పి ఇట్లా చేసినట్టున్నాడు.
అదే అది డిఫరెంట్ ఉంది.
ఓ డాడో కంగారులు వెళ్ళి నువ్వు స్లోగానే వెళ్ళు.
వావ్, రోడ్డు మీద స్పీడ్గా వెళ్తున్నా నీకు స్పీడ్ వెళ్ళినట్టు అనిపిస్తుందా?
దేవుడా.
Daddy missing.
ఇంకా మేమైతే ఎంట్రన్స్లోనే దిగేసి మా వారిని పార్క్ చేసిరా, నువ్వు మిస్ అయినా పర్లేదు మేము మిస్ అవ్వకూడదు అనుకుని మేము ముగ్గురం పైకి వచ్చేసాము.
Screen 3.
మళ్ళీ ఎక్కడ మూవీ స్టార్ట్ అయిపోద్దో అన్నట్టుగా వచ్చి కూర్చున్నాం.
Screen 3 కదా.
కానీ మూవీ అయితే స్టార్ట్ అవ్వలేదు. మా వారు వచ్చాక కూడా కాసేపటికి ఎప్పటికో, అంటే వీక్ డేస్ కదా, కొంచెం అందరూ లేటుగా వస్తారన్నట్టు ఏమో కొంచెం లేటుగానే షో స్టార్ట్ చేశారు. మూవీ మాత్రం చాలా బాగుందండి. ఇంతకీ ఏ మూవీనో చెప్పలేదు కదా, కోర్ట్ మూవీ. వీక్ డేస్లో కూడా మూవీ వచ్చి వారమైనా కూడా థియేటర్ మొత్తం ఫుల్ అయింది. చాలా బాగుంది మూవీ అయితే. నాని నమ్మకం నిజమైందనమాట. సో నాని తీర్పు తప్పవ్వలేదు. మా అమ్మాయి ఎగ్జామ్స్ ఎప్పుడవుతాయా, ఈ మూవీ ఎప్పుడు చూద్దామా అని వెయిటింగ్. మొత్తానికి ఇంక ఈరోజు ఇలా ప్లాన్ చేసుకున్నాం అనమాట. డీసెంట్ వాచ్ అనిపించింది మూవీ మాత్రం, చాలా నీట్గా ఉంది. మీరు మూవీ చూస్తే మీకు ఏ క్యారెక్టర్ బాగా నచ్చింది? నాకైతే సాయి కుమార్ గారి క్యారెక్టర్ చాలా బాగా నచ్చింది. ప్రతి ఒక్కళ్ళ యాక్టింగ్, రోలు అన్నీ బాగున్నాయి. నాకెందుకో సాయి కుమార్ గారిది ఇంకా బాగా అనిపించింది అనమాట. గురువు అన్నదానికి ఎగ్జాక్ట్ మీనింగ్ లాగా ఉంది ఆ రోల్ అయితే.
చూసుంటాం 4 సీజన్స్ అంతా.
సో చక్కగా మూవీని ఎంజాయ్ చేసి ఇంటికైతే రిటర్న్ అయిపోతున్నాము.
4 అబ్బా
గర్ల్స్ 4, ఇంకొకటి
బ్రో నాకు వాళ్ళది నచ్చలేదు, నో అఫెన్స్, నాకు ఆ గర్ల్స్ నచ్చలేదు.
చిన్నుగాడు చిన్నప్పుడు
చూసారా సన్సెట్ ఎంత బాగా వస్తుందో కదా లైటింగ్ అయితే. ఇంకా అర్లీగానే వచ్చేసాం, అంటే 3కి కదా, 6 కల్లా అయిపోయింది. ఇంకా 6 కల్లా సన్సెట్ అవుతూ ఉంది. ఇంకా చక్కగా సన్సెట్ని చూడగానే మా వారికి వాకింగ్కి వెళ్దామని అన్నారు. సరే ఇంక ఇంటికి వెళ్ళగానే కారు పార్క్ చేసి పిల్లలకి ఫ్రూట్స్ అవి ఉన్నాయన్నమాట, ఇంకా అవి తినేయండి అని చెప్పేసి ఇంకా నేను మా వారు వాకింగ్కి వెళ్ళిపోయాము.
ఆ చిట్టి చిలకమ్మతో చిన్నప్పుడు ఫేవరెట్ భవానీ పిన్ని నీకోసం ఒక సీడీ కూడా ఇచ్చింది.
కాసేపు అలా ఆ డేని చక్కగా అలా రిలాక్స్డ్గా స్పెండ్ చేయాలనిపించింది. మార్నింగ్ నుంచి రష్ లేకుండా ప్రశాంతంగా పనులు చేసుకుంటూ యమ్మీగా ఇంట్లో ఫుడ్ ఎంజాయ్ చేసి చాలా బాగా డేని అయితే స్పెండ్ చేసాం అనిపించింది. ఇంకా డిన్నర్కి అయితే మార్నింగ్ ఫుడ్ ఉంది కదా, ఇంకా రైస్ పెట్టేసుకుని ఇంకా అవే తినేసాము. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మీకు కనుక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేసి వీడియో ఎలా ఉందన్నది మీ ఫీడ్బ్యాక్ నాకు తెలియజేస్తారు కదా. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you so much for watching అండి. Keep supporting me. మీరు మూవీ చూసారా లేదా, నచ్చిందా లేదా, ఏ క్యారెక్టర్ నచ్చింది నాతో తప్పకుండా తెలియజేస్తారు కదా. బాయ్.